యాక్చువల్గా ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వము బీసీలకు కామారెడ్డిలో ఒక సమావేశం పెట్టి అనేక వాగ్దానాలు చేసింది. అందులో ముఖ్యమైనది రాజకీయంతో పాటు ఆర్థిక పరమైన, ఉద్యోగపరమైన కొన్ని వాగ్దానాలు, కులపరమైన వాగ్దానాలు కూడా కొన్ని చేసింది. దానివల్ల ఏమైపోయిందంటే ఈ బీసీలలో ఆశలు పెరిగిపోయినాయి. మేము ఏ విధంగా వృత్తులలో ఉన్న వాళ్ళకు వ్యాపార పరంగా, లేకపోతే చదువుకుంటే వాళ్ళకు చదువు పరంగా, రాజకీయాలు ఉన్న వాళ్ళకు సేవ చేయడానికి మాకు అవకాశాలు వస్తే, స్వతంత్రం వచ్చి ఎన్ని రోజులైనా మాకు లాస్ట్కు వార్డు స్థాయికి వెళ్ళి సర్పంచ్ స్థాయికి కూడా అనేక దాంట్లో మాకు అన్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఈ దేశంలో తిరుక్కుంటూ చూసిండు, అది తెలంగాణలో మేమే అమలు చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి గారు బాగా గొప్పగా చెప్పుకున్నాడు అని ఆశ పెట్టాడు. అంటే బాగా ఆశ పెట్టి లాస్ట్కి వచ్చే వరకు, పంచాయతీ ఎన్నికలు వచ్చే వరకు ఏమైపోయిందంటే దాంట్లో పూర్తి అన్యాయం జరిగింది. లాస్ట్ టైం ఉన్న 23%కి వెళ్ళి తీసుకొచ్చి 17%కి తీసుకొచ్చి, అంటే లాస్ట్ టైం కంటే కూడా 230 సీట్లు తగ్గించారు రిజర్వేషన్. ఇట్లాంటి చిన్నగా ఆలోచించి మనోవేదన చెందిన వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా మనకు పైకి రానియరు. మనుషులందరూ ఒక తీరుగా ఉండరు, ఒక్కొక్కరు ఆలోచన ఒక తీరుగా ఉంటుంది. ఈ వేస్ట్, ఇక మనం ఏం కాలేము, వీళ్ళు మనల్ని తొక్కిపడేస్తున్నారు, ఈ ప్రభుత్వాలు మాకు సాయం చేయి, ఈ బ్రతికి వేస్ట్ అని అప్పటికప్పుడు తొందరపాటులో అది ఎక్కడికో వెళ్ళి చెప్పుకోవాలనుకున్నాడు. ఆ చెప్పుకోవడానికి పోయినప్పుడు కూడా లేనప్పుడు మానసికంగా ఇబ్బంది పడి ఎవరైతే సాయి ఈశ్వర్ ఉన్నాడో పాపం ఈ చారికి సంబంధించిన, ఈ విశ్వకర్మలకు సంబంధించిన వ్యక్తి, పాపం సెల్ఫ్ ఎంప్లాయ్ ఆయన్నే చేసుకొని బ్రతకాలి, చాలా పేదవాడు, పిల్లలు ఉన్నారు. కానీ ఒకసారి ఆ ఆలోచన తప్పుడు ఆలోచన. ఎందుకంటే మనం ఏదన్నా మనకు అన్యాయం జరిగినప్పుడు పోరాడి సాధించుకోవాలి, అంతేగాని ఒకసారి ప్రాణం పోతే ప్రాణం రావడం కష్టం.
అవును. అవును.
పోరాడితే మనకు పోయిన హక్కులను సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణం పోతే మళ్ళీ తిరిగి రాదు.
అవును. మళ్ళీ తిరిగి రాదు.
అది సాధించడానికి ఇంకెవరు మిగిలరు.
కుటుంబానికి కూడా పెద్ద భారం.
నీలాంటి కట్టడి ఇట్లా చేయాలనే తపనున్న వ్యక్తి బ్రతికి సాధించాలి. నేను ఇవాళ రాష్ట్రంలో ఉన్న బీసీల ఈ సమస్యను తీసుకొని అందరూ కూడా ఇలాంటి ఆలోచన చేయొద్దు. ఎందుకు చేయొద్దంటే ఒక్కసారి మనం ఏదన్నా ఆలోచన వచ్చింది దాన్ని సాధించుకోవాలంటే మనం ఒక్కరం కాదు, మనతో 10 మందిని కలుపుకొని పోరాటం చేసి సాధించుకోవాలి. కానీ మనం ఒక్కొక్కరం నిష్క్రమించుకుంటా పోతే చావే కరెక్ట్ దీనికి మార్గం అనుకుంటే ఇలాంటి ఉద్యమాలు ముందుకు పోవు. ఏ ఉద్యమం పోయినా పోకున్నా మేము బీజేపీ తరఫున మేము మొన్ననే మాట ఇచ్చినాము, ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు చెప్పినాము. ఎవరిచ్చినా ఇవ్వకున్నా భవిష్యత్తులో మేము తప్పనిసరిగా బీసీలకు మా కిషన్ రెడ్డి గారు చెప్పిర్రు, మా రామచంద్రరావు గారు చెప్పిర్రు, మా బండి సంజయ్ గారు కూడా చెప్పిర్రు, ఈటల రాజేందర్ గారు చెప్పిర్రు, బీసీ నాయకులు అనేక మంది చెప్పిర్రు. రాబోయే కాలంలో మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశంలో ఇలాంటి సమస్య రాకుండా రేపు జనగణనతో పాటు కులగణన చేసిన తర్వాత ఎవరెంత అని హక్కు వస్తుంది.